వచ్చేయండి మేడం.
మేడం మేడం ఇటు సైడ్ మేడం.
ఆయన చరిత్ర ఒకరోజు చెప్తా ఉండండి.
జగదీష్ అన్న, జగదీష్ అన్న అడుగు.
మన ధర్మారెడ్డి గారి చరిత్ర ఒకరోజు చెప్తాం.
జనరల్ ఇప్పుడు వేసుకున్నా, లేదు వేసుకున్నా.
బండి ఆపను.
లోకేష్ దగ్గర ఇచ్చిన
మరి ఈరోజు ధర్మారెడ్డి గారు గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ జేఏఓగా, అడిషనల్ ఈఓగా పనిచేయడం అందరికీ తెలిసిన విషయమే. నేను గతంలో 2005లో టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఆయన జేఏఓగా పనిచేస్తూ ఉన్నాడు. నేను 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశాను, తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశాను, సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా పనిచేశాను. ఎప్పుడు కూడా ఇలాంటి నిరంకుశ అధికారిని నేను ఎప్పుడు కూడా చూడలే.
ఉన్నాడు నేను
ధర్మారెడ్డి కొద్దిగా మారాలి ఆయన నేచరు. ఇంకేం మారతారు, అయిపోయింది ఆయన పని. ఆయన తొందరలో ఆయన పంపడమో లేదంటే మేము పంపడం ఏదో ఒకటి జరుగుతుంది. మరి ఏదేమైనా ఒక అధికారి అన్నవాడు ప్రజాప్రతినిధులకి గౌరవం ఇవ్వాలా. మేము 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్ అయినా, పార్లమెంట్ సభ్యుడైనా, ఎమ్మెల్యే అయినా కేవలం వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచో లేదా తెలుగుదేశం పార్టీ నుంచో మాజీ శాసనసభ్యులు, మాజీ టీటీడీ బోర్డు మెంబర్లు అయి ఉంటారు కాబట్టి ఏ ఒక్కరికి దర్శనం అవకాశం కల్పించకూడదని చెప్పని ఒక నిర్ణయం, తప్పుడు నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరిని కూడా వేధించాడు. దేవుణ్ణి చూసేదానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాల. మరి గతంలో శ్రీనివాసరాజు వరకు మేము ఎప్పుడు లెటర్లు ఒక నెలకో 2 నెలలకో లెటర్లు పంపిస్తే దాన్ని హానర్ చేసేవాళ్ళు, ఎక్స్ బోర్డు మెంబర్గా, ఎక్స్ ఎమ్మెల్యేగా. ఈ ధర్మారెడ్డి వచ్చిన తర్వాత వాటికంతా తిలోదకాలు ఇచ్చి ఒక నిరంకుశత్వం. మరి పైన వాళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నిరంకుశంగా ఉన్నాడో ఈయన కూడా అదేవిధంగా ఈ యొక్క టీటీడీ వ్యవస్థని భ్రష్టు పట్టించేశాడు.
ఇప్పటికైనా అతను కనువిప్పు కనగాల. దేవుడు ఒక పెద్ద శిక్ష వేశాడు ఆయనకి, అయినా కనువిప్పు కాల. ఈరోజు ధర్మారెడ్డి నాకు మంచి మిత్రుడే, మంచిగా బాగున్నాం నేను బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు. కానీ ఆయన బిహేవియరు చాలా బాధగా ఉంది. ఏది ఏమైనా ఈ తిరుమలకు పట్టిన శని ఎప్పుడు వదులుతుందో ధర్మారెడ్డితో వదిలిపోవాలా అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మంచి అధికారులను తీసుకొస్తాం. ఇక్కడ మంచి పరిపాలన, ప్రతి మరి నా ప్రజాప్రతినిధిని గౌరవించే అధికారులను కూడా చంద్రబాబు నాయుడు గారు నియమిస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. డాక్టర్గా నార్మల్ జీవితాన్ని కొనసాగిస్తున్న నన్ను ఒక యువతగా, మహిళగా ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారు నాకు శాసనసభ్యురాలిగా అవకాశం ఇచ్చారు. సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి ఆదరించి ఎమ్మెల్యేగా గెలిపించారు. అందరికీ అండగా ఉండి మా నాన్నగారి అడుగుజాడల్లో నడుస్తూ అందరికీ ప్రజలందరికీ సేవ చేస్తాను. శాంతి అలాగే అభివృద్ధిని రెండు జనాలకి పరిచయం చేస్తాను, అలాగే అభివృద్ధిని చూపిస్తానని తెలియజేస్తున్నాను.